హాయ్ అండి, ఈరోజు అయితే ఈ వీడియోలో మీకు ఒక బ్యూటిఫుల్ ఫ్రాక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ అట్ the same time మీకు ఎవరికన్నా కావాలంటే నన్ను ఎలా అప్రోచ్ అవ్వాలి అదైతే నేను ఈ వీడియో ద్వారా డీటెయిల్గా మాట్లాడాలని చెప్పేసి వీడియో అయితే చేయటం జరుగుతుందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నిన్న ఒక ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను అనమాట. దాన్ని మన నిత్యాస్ వరల్డ్ అనే ఛానల్లో మెన్షన్ చేస్తున్నాను, వీడియో పెట్టున్నాను అనమాట. మీకు ఫ్రాక్ నేర్చుకోవాలనుకుంటే నీట్గా అక్కడికి వెళ్ళి ఆ వీడియో చూడండి. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా అయితే మీరు ఫ్రాక్ నేర్చుకోగలరని చెప్పి నేను చెప్తున్నాను. అసలు స్టిచ్చింగే రానటువంటి వాళ్ళైనా సరే ఆ వీడియో చూసి 1 or 2 times చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే అంత నీట్గా చెప్పాను నేను. పోతే యూట్యూబ్లో చాలామంది చెప్పున్నారు ఫ్రాక్స్ ఎలా స్టిచ్ చేయాలి ఏంటి అదంతా, కానీ నేను యూట్యూబ్ ద్వారానే నేర్చుకున్నానండి, ఎక్కడికి వెళ్ళి నేర్చుకోలేదు. కానీ ఆ విధంగా నేర్చుకున్నా ఈరోజు నా ప్రొఫెషన్ అది అయ్యిందనమాట. సో నాలాగా ఎవరన్నా నేర్చుకోవాలనుకుంటున్నటువంటి వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది అని చెప్పేసి చాలా ఉంటాయి యూట్యూబ్లో వీడియోస్, కానీ ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా ఎట్లా ఉంటుందంటే మనము కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం అన్నమాట. అది ఏ విధంగా నేర్చుకోవాలనేది మనకి అర్థం కాదు. ఒక వీడియోలో ఒకలాగా చెప్తారు, ఇంకొకరు ఒకలాగా చెప్తారు. వీటి అన్నిట్లోకి ఏది బెస్ట్ అని ఎత్తుక్కోవటానికే టైం సరిపోయేది. నేను నేర్చుకునేటప్పుడు నేను చాలా కష్టపడ్డాను అనమాట ఆ విషయానికి. ఎందుకంటే ఏది అర్థమయ్యేది కాదు. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క బిట్ చూసి తర్వాత దాని నుంచి మనము మనకి అర్థమైన పాయింట్స్ తీసుకొని ఇంకొక దాంట్లో మళ్ళీ ఇంకొక వీడియో చూసినప్పుడు దాంట్లో అర్థమైనట్టు కొన్ని తీసుకొని ఈ విధంగా చెప్తూ నేర్చుకుంటూ వచ్చానన్నమాట. నేను ఏ విధంగా సులభమైన పద్ధతిలో నేర్చుకున్నానో అదే మెథడ్ని మీతో నేను షేర్ చేసుకుంటున్నాను అనమాట. విత్ మెజర్మెంట్స్ తోటి నేను చెప్తాను. నేను చెప్పబోయేది ఏంటంటే ఆ వీడియోలో నీట్గా ఫ్రాక్ కుట్టడం అయితే కంప్లీట్గా ఫస్ట్ క్లాత్ తీసుకున్న దగ్గర నుంచి మనము ఏ విధంగా ఏ ప్యాటర్న్లో కట్ చేసుకోవాలి, కంప్లీట్గా ఫ్రాక్ని ఎలా కంప్లీట్ చేసేయాలి, ఎక్కడికి ఎండ్ అవుతుంది అనేది అయితే నీట్గా వివరించున్నాను. సో ఆ ఫ్రాక్ గురించే ఈరోజు మీతో మాట్లాడాలని చెప్పేసి వీడియో చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ ఇవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే అందులో ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఆ ఫ్రాక్ మీకు అది ఎట్లా చెప్పాలో తెలియదు. ఆ ఫ్రాక్స్ అంతా నా దగ్గర ఉన్నటువంటి వేస్ట్ క్లాత్లేనండి. నేను ఇదే మళ్ళీ తెచ్చి కుట్టడం అదంతా ఏం లేదనమాట. అవే మీకు చెప్పి మీరు ఒకరు నేర్చుకున్న యూస్ అవుతుంది కదా అని చెప్పేసి ఆ వీడియో చేశాను అనమాట.
కావాలనుకుంటే మీరు దీని డిస్క్రిప్షన్లో దాని లింక్ కూడా ఇస్తాను, ఆ వీడియో లింక్ కూడా ఒకసారి చూడండి. మీకు నచ్చితే, ఖచ్చితంగా నచ్చితే ఫాలో అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? కొత్తగా నేర్చుకుంటున్నటువంటి వాళ్ళకు కూడా నేర్చుకునేలాగా ఉంటుంది. అంత సింపుల్గా అండి, ఈజీగా. అంటే టేప్ పట్టుకోవాలి, ఈ మెజర్మెంట్ ఇలా తీసుకోవాలి, అదే ఇలా ఇంత కన్ఫ్యూజన్ అంతా లేకుండా సింపుల్గా నార్మల్గా ఎలా కుట్టాలో ఫస్ట్ నేర్చుకోవాలన్నమాట బిగినర్స్ ఎవరైనా. సో అదే ప్రాసెస్ అయితే నేను అక్కడ పెట్టున్నాను, మీరు కావాలనుకున్నటువంటి వాళ్ళు అయితే చూడండి. ఇప్పుడు ఆ ఫ్రాక్ని అయితే ఇందులో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇదన్నమాట ఆ ఫ్రాక్. చూస్తున్నారు కదా, ఇదే సేమ్ కాదండి, సారీ, అదే ఫ్రాక్ ఇక్కడ చూపిస్తున్నాను నేను. హ్యాండ్స్ కానీ ఈ హ్యాండ్స్ ఎలా పెట్టాము, చాలా బాగుంటాయి కదా, ఇది అందరికీ నచ్చుతుంది. చూడండి, ఈ విధంగా కుట్టాను అనమాట నేను. ఈ విధంగా ఒక్కొక్క ఏదైనా మంచి మోడల్ వస్తే ఖచ్చితంగా కుట్టి నేను ఆ ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటున్నాను అనమాట. సో అట్లా అప్లోడ్ చేస్తే మీకు కూడా మోడల్స్ తెలుస్తాయి. కావాలనుకున్న వారు ఎవరైనా ఆర్డర్ చేసినా కూడా నేను స్టిచ్ చేసి కస్టమైజ్ చేసి పంపిస్తాను అనమాట. మీ అడ్రస్కి పోస్ట్ చేయాలని చెప్పి అనుకుంటున్నాను, చూద్దాము. ఇప్పుడు చూడండి, ఈ ఫ్రాక్ వచ్చేసి ఇది కాంచీపురం పట్టు క్లాత్ అనమాట. వేరే వాళ్ళు ఫ్రాక్ కుట్టించారు, ఆ ఫ్రాక్ పోను మిగిలినటువంటి క్లాత్ ఇది. సో సన్న సన్న బుట్టాస్ వచ్చాయి ఇక్కడ. ఆ తర్వాత ఇది వచ్చి పళ్ళు పార్ట్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ అయితే చేయడం మర్చిపోబాకండి. ఇదిగోండి, ఇట్లా పెట్టి కుట్టాను నేను, వితౌట్ పైపింగ్, ఎక్కడా ఏమీ లేదు, వేస్ట్ క్లాత్ అస్సలు కనిపించదు, ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇదంతా ఫ్రిల్స్ ఇచ్చామన్నమాట హ్యాండ్కి, ఇలాగా ఇలా ఫ్రిల్స్ వస్తాయి. పాప వేసుకున్నప్పుడు ఏంటంటే మీకు చూపిస్తాను చూడండి, ఇలా ఉంటుందన్నమాట. ఇలా హ్యాండ్స్ స్లీవ్స్ అయితే ఇలాగ ఉంటాయి అన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ జిగ్జాగ్ అయితే చేస్తాను అనమాట హ్యాండ్స్కి, క్లాత్ అదంతా లేకుండా. తర్వాత వచ్చేసి ఈ విధంగా ఫినిషింగ్ అంతా, లోపల లైనింగ్ కూడా తీసుకున్నామండి, లైనింగ్ కూడా వేసాను అనమాట. ఇదిగోండి ఇలాగా ఇది లైనింగ్ చూడండి, అసలు ఓవర్లాక్ ఫినిషింగ్, బేబీకి ఎక్కడా గుచ్చుకోకుండా నీట్గా ఓవర్లాక్ అంతా చేసి స్టిచ్ చేయడం అయితే జరిగిందనమాట. ఇది దగ్గర దగ్గర నేనైతే నాకు కాకపోతే ఎంత అండి, దీనికి ఒక 100 రూపీస్ ఖర్చు అయిందేమో నాకు. కానీ ఇది బయట కొనాలంటే దగ్గర దగ్గర 500 అబోవ్ పెడితేనే వస్తుంది అని చెప్పేసి నా ఉద్దేశము. మీకు ఎవరికన్నా ఇలాంటి ఫ్రాక్స్ కావాలన్నా నాకైతే కామెంట్ చేయండి, లేదా వీలైతే నా నెంబర్ ఇచ్చేదానికి ట్రై చేస్తాను, కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎవరికన్నా కావాలి అని అంటే నేను ఎక్కడికైనా సరే మీ అడ్రస్ పెట్టి, మీరు ఈ పలానా పర్టికులర్ అంటే మోడల్ పెట్టి ఈ క్లాత్లో మాకు ఈ డిజైన్ కావాలి అని అంటే నేను అది స్టిచ్ చేసి మీకు నీట్గా మీ అడ్రస్కి కొరియర్ చేస్తానన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదనమాట. ఇదిగోండి బ్యాక్ కూడా దీనికి ఎలా ఇచ్చానంటే డిజైన్ చూడండి, ఈ విధంగా లైన్స్ వచ్చింది. బ్యాక్ కొంచెం బాగుంది అనిపించింది నాకు. ఇదే ఫ్రంట్కి వేసింటే బాగుండేమో అనిపించింది తర్వాత, కానీ బాగుంది. ఇదిగోండి ఇలాగా ఉక్స్ పెట్టుకునేందుకు హోల్ ఇచ్చామన్నమాట. ఈ విధంగా ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి ఉక్స్ పెట్టేస్తే అయిపోతుంది అనమాట. ఎందుకంటే బేబీకి హెడ్ పట్టాలి కదా, సో దాని మూలంగా ఈ విధంగా అయితే పెట్టాము. నాకైతే బాగా నచ్చిందండి, మీకు అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఎలా ఉందైతే తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మోడల్స్ ఇంకా నేను స్టిచ్ చేసి మీకు ఫర్దర్గా కూడా చూపిస్తాను ఖచ్చితంగా. ఓకేనా ఫ్రెండ్స్, దీనికి పైపింగ్ వేయచ్చు, బట్ నాకు ఎందుకు వేయాలనిపించలేదు. ఈ క్లాత్ గుచ్చుకున్నట్టుగా అట్లా ఇట్లా అనిపిస్తుంది. సో ఫోల్డ్ అయ్యి లైనింగ్ క్లాత్ కాటన్ క్లాతే బయటికి కనిపిస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను ఫోల్డింగ్ చేసేసాను అనమాట. ఈ స్టిచ్చింగ్ కూడా నీట్గా పెట్టున్నానండి. అందులో నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఆ ఛానల్లోకి వెళ్ళి ఒకసారి సెర్చ్ చేయండి, చూడండి ఖచ్చితంగా. ఇదన్నమాట ఓవరాల్ ఫ్రాక్ మొత్తం నీట్గా ఫ్రిల్ పెట్టి చాలా పెద్దగా అంటే బుట్టలాగా వస్తుందండి. ఇదిగోండి ఇలాగా బుట్టలాగా వస్తుంది, చాలా పెద్ద క్లాతే, పొడవు వెడల్పు ఉన్నటువంటి క్లాత్ అనమాట. ఇది ఒక 2-3 ఇయర్స్ బేబీకి అయితే సరిపోతుంది, అందుకంటే పెద్ద పిల్లలకైతే సెట్ అవ్వదండి. ఇదేంటంటే ఫ్రాక్ కుట్టంగా కింద కానీ లేదంటే నడుము దగ్గర నుంచి పైకి ఉన్నటువంటి శారీ క్లాత్ మిగిలినటువంటి క్లాత్ అనమాట ఇది. సో దాంతో నేను ఇలా అయితే డిజైన్ చేశాను. మీకు అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నా. ఎలా ఉందైతే తప్పకుండా కామెంట్ చేయండి. ఇది ప్యూర్ కాంచీవరం పట్టు అంట. పోతే ఇక్కడ మొత్తం నెమలి డిజైను, ఇది బాగుంటుంది ఫ్రంట్కి వస్తే అని చెప్పేసి ఇది పెట్టాను నేను. కానీ తర్వాత స్టిచ్ చేసిన తర్వాత చూస్తే ఈ డిజైన్ నచ్చింది అనమాట. ఇది బాగుంది అనిపించింది నాకు. అది హ్యాండ్స్ పెట్టిన లుక్ ఉండదు కదా చిన్నపిల్లలకి, సో అందుకని చెప్పేసి ఈ విధంగా ఫ్రిల్ నీట్గా ఫ్రిల్ అనమాట, ఫ్రిల్ తీసుకున్నాను. ఇది కూడా ఎక్కడ కూడా మీకు మిస్ మ్యాచ్గా అట్లా కనిపించదు, అంటే పోగులు పోగులుగా నీట్గా అట్లా అట్లా చండాలంగా కనిపించదు అనమాట. చాలా నీట్గా ఉంటుంది చూడండి, ఈ విధంగా నీట్గా ఉంటుంది అనమాట. ఈ విధంగా అయితే ఫ్రాక్ స్టిచ్ చేయడం జరిగిందండి. ఎవరికన్నా కావాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ ఫ్రాక్ అనే కాదు, ఇది కావాలన్నా ఇస్తాను, లేదంటే ఈ ఫ్రాక్ అనే కాదు ఇంకా మీకు ఏదన్నా కస్టమైజ్ చేయించుకోవాలి అని అంటే నా మోడల్స్ ఈ రోజు నుంచి ఒక్కొక్కటి నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు నచ్చితే లేదా మీరు స్టిచ్ చేయించుకోవాలి అనుకున్నటువంటి మోడల్నైనా నాకు మీరు కామెంట్ చేయండి, నేను నా కాంటాక్ట్ డీటెయిల్స్ అవన్నీ ఇస్తాను. తర్వాత మీరు ఏం చేస్తారంటే నాకు మీరు అనుకున్నటువంటి పిక్ని నాకు షేర్ చేసి మీకు ఏ క్లాత్లో కావాలో చెప్తే దానికి సంబంధించిన ఫర్దర్ అంతా మాట్లాడుకొని మీకు నేను ఆ డిజైన్ని ఆ డ్రెస్ని మీకు కస్టమైజ్ చేసి మీ ఇంటికి అయితే కొరియర్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నా థాట్ ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేయాలనుకుంటున్నా. ఎక్కువ మరీ చెప్పినా సోది అనుకుంటారు. సో ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేయాలనుకుంటున్నాను. ఇదన్నమాట నిన్న స్టిచ్ చేసినటువంటి ఫ్రాక్.
ఇది ఊరికే స్టిచ్ చేశానండి చూపించాలని చెప్పేసి అదనమాట. కింద కూడా నీట్గా జిగ్జాగ్ చేసామన్నమాట ఈ అంచులకు కూడా. ఇక్కడ పైపింగ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, పైపింగ్ వేసుకోవచ్చు, లేదంటే ఇలా జిగ్జాగ్ చేసుకున్నా బాగానే ఉంటుంది. అంబ్రెల్లా ఫ్రాక్ అయితే జిగ్జాగ్ చేస్తే బాగా ఇట్లా వేవ్స్ లాగా వస్తాయి, అది ఇంకా బాగుంటుంది. ఈసారి నెక్స్ట్ అంబ్రెల్లా ఫ్రాక్ అయినా చూపిస్తాను నేను, లేదా కాటన్ ఫ్రాక్ ఒకటి చూపించాలనుకుంటున్నాను, చూపిస్తాను అనమాట. ఈ రోజుకైతే ఇదనమాట. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ తోటి ఇంకా మంచి మంచి డిజైన్స్ స్టిచ్ చేసి మీ ముందుకు తీసుకొస్తానని చెప్పి చెప్తున్నాను. Thank you so much అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం. బాయ్ అండి.